హాయ్ నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనకి ఆటోకి అయితే చాలా రోజుల తర్వాత కిరాయికి వచ్చింది. అదేంటంటే మన దసరా ఊరేగింపుకి అయితే కోలాటం పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నాము. కోలాటం ఊరు వచ్చి పెనమలూరు. ఇప్పుడైతే మనం కోలాటం పిల్లల్ని ఎక్కించుకుని స్టార్ట్ అయిపోయాము. అక్కడికి వెళ్ళినాక మిగతా వీడియో. మనమైతే కోలాటం దగ్గరికి వచ్చేసాము, పెనమలూరు అమ్మవారి ఊరేగింపు అయితే బాగా సిద్ధం చేశారు. ముందుగా స్టార్టింగ్ కోలాటం పిల్లలతో మొదలుపెట్టారు. చిన్నపిల్లలకు సంబంధించిన ఐటెం వాళ్ళు కూడా బొమ్మలు కూడా పెట్టారు. ఊరేగింపు అయితే బాగా భారీగానే చేస్తున్నారు. ఇంకా ఇందులో చాలామంది అయితే ఉన్నారు. తీన్మారోళ్ళు, డప్పులోళ్ళు, అందరు కళాకారులు, అన్ని రకాల కళాకారులు ఉన్నారు. ఇది వచ్చి ఊరు పెనమలూరులో రెండో సంవత్సరం అంటే ఇలా హంసతో అమ్మవారి ఊరేగింపు రథం కట్టడం. కేరళ వాళ్ళతో డప్పులు కూడా డమరుకాలతో కూడా పెట్టారు. ఇప్పుడైతే ఇక్కడ కోపేసి ఊరేగింపు అయితే స్టార్ట్ చేశారు. ఇదైతే నాకు తెలిసి సాయంత్రం మనకి ఏడెనిమిది అయితే అయిపోద్ది. హంస మాత్రం బాగా కట్టారు అమ్మవారిది. అమ్మవారిని ఆ రథంలో ఊరేగిస్తారు అంటే ఇవాళ మొత్తం ఊరంతా. మరి ఏ టైం అయితే చూడాలి. ఇదైతే ఆటోకి చాలా రోజుల తర్వాత వచ్చిందని కిరాయి ఒప్పుకున్నాను, ఖాళీగా ఉన్నామని. ఇప్పుడు చేసిన ఈ లేడీ గురువు గారు అయితే మామూలుగా పాడలేదు, ఆ పాట ఎరగదీసేసింది. మాది ఒక టైప్లో ఉంది కోలాటం, వీళ్ళది ఒక టైప్లో ఉంది. అందరూ పెద్దవాళ్ళు, కొద్దిగా పిల్లలు కూడా ఉన్నారు. కాకపోతే అందరూ లేడీస్. బాగుంది, చాలా బాగుంది కోలాటం. అదే ఊరే అదే ఊరిలో పెనమలూరులో ఇంకో బొమ్మ ఊరేగింపుకి వీళ్ళు కూడా కోలాటం చేశారు. మేము వీళ్ళు ఎదురేసారు, మేము వెనకమాల వేసాము. కానీ మాది ఎప్పుడు చూసేదేగా, ఇప్పుడు కొత్తగా ఉంది వీళ్ళది. కోపులు కూడా బాగున్నాయి. అసలు గురువు ఆ లేడీ గురువు గారు అయితే బాగా పాడారు. వీళ్ళంతా అప్డేట్ అయిపోయారు, ఇంకా మేము ఇంకా అప్డేట్ అవ్వలేదు. వీళ్ళు బాగా అప్డేట్ అయ్యారు. వీళ్ళు ఇంకా ఫ్యాడ్ను కిలారెంట్ వాయిస్తున్నారు. మేము ఇంకా తబలాను, డప్పు, కిల్లార్మెంట్, ఆర్కెస్ట్రా ఈ నలుగురితోనే సరిపెడుతున్నాం. మా ఇంకా అప్డేట్ అవ్వలేదు. మా సమాజం ప్రోగ్రాం కనుక మీకు దేవాలయాల దగ్గర కూడా పెట్టించాలంటే ఎటువంటి కార్యక్రమానికైనా ఈవెంట్లైనా చేయబడుతుంది ఇది ప్రోగ్రాం. నేనైతే ఇప్పుడు మా నెంబర్ మెన్షన్ చేస్తాను ఇక్కడ, ఈ నెంబర్కి సంప్రదించండి. ఎటువంటి ప్రోగ్రాంలు అయినా చేయబడతాయి.
ఇప్పుడైతే అయిపోవచ్చింది కోలాటం. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. లాస్ట్ కోపు అయితే వేసాను వేసారు వేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే ఇక ఇలా తీసుకుని వెళ్ళిపోవడమే మనము. మనకి టోటల్గా కిరాయి అయితే వచ్చి పన్నెండు వందలు ఎంతో ఇచ్చారు. అప్ అండ్ డౌన్ నలభై కిలోమీటర్లు ఉంటుంది.